Palamaner rural నాయకులు R చంగారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆ దేవదేవ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
Happy birthday. Okay bro.
ఒకరు తీసుకోండి మీరు.
లేనా?
ఆ పాప అయితే
నా తెచ్చుకోనా?
చేయి నొప్పి పని.
ఓకే. చెయ్యి అట్ట పెట్టుకున్నా.
ఏంటి అందరూ ఏంటి తెచ్చా ముజా?
మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి చెంగారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాను. ఆయన మన మనిషి, మనందరి మనిషి, మన కోసం బతికే మనిషి. ఆయన కోసం ఏం చేయడానికైనా, ఏం చేయాలన్నా మేము ఆయన ముందు ఉంటాం. యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున, మా అందరి తరఫున ఆయన మరొకసారి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆ భగవంతుని కృపతో ఆయన నిండు నూరేళ్ళ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you so much.
రెడీ మాట్లాడు, రెడీ పర్లేదు మాట్లాడు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మాజీ గవర్నమెంట్ హాస్పిటల్ చైర్మన్ మరియు మా రెడ్డి సంఘం శ్రీ యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు శ్రీ చెంగారెడ్డి గారు, మా మామగారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్ బండ కారు ఎరుక్కుంటుంది.
అని చెప్పలేదు అడిగితే
ముందు 50,000.
ఎస్బీఐ నాయకులు ఒప్పుకుంటారు వాళ్ళు. ఏం బా
మనం
ఒప్పుకుంటారు ఎస్బీఐ.
ఫోన్ మళ్ళా నువ్వు చేసి నువ్వు ఎత్తినావా?
చెయ్యి భుజం నొక్కుతారు అది.
ఇక్కడ ఈ పొట్టి పిల్ల అడ్డము
అందరూ పోయినారు ఇళ్ళకే, దాంట్లో
కొంచెం.
మా మామగారైన R చంగారెడ్డి గారు మాజీ ఏరియా హాస్పిటల్ చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన రాజకీయంగా కానీ యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానీ అనేక మందికి సేవలు అందించారు. అనేక మందికి ఆయన మార్గదర్శకంగా నిలిచారు. రాజకీయంగా కూడా ఆయన మాకు గురువుతో సమానము. మాకు ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నాము. ఆయన మరింత ఉన్నత స్థాయికి ఎదగాలనేసి రాజకీయాల్లో కూడా కానీ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈరోజు పలమనేరులో అందరు వాడు, అందరికీ తెలిసినవాడు, రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేసే రెడ్డివారి చెంగారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేయాలని, మరియు ముఖ్యంగా చాలామంది యువకుల్ని రాజకీయ నాయకులుగా తయారు చేయాలని పరితపిస్తూ ప్రతినిత్యం ప్రజాసేవలో అంకితం అవుతున్న చెంగారెడ్డి గారు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరెన్నో భవిష్యత్ కాలంలో సేవలు అందిస్తూ పలమనేరు నియోజకవర్గానికి అన్ని విధాలుగా యువతకు, బడుగు బలహీన వర్గాలకు ఆదర్శవంతంగా పనిచేస్తాడని కూడా కోరుకుంటూ ఆయనకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఏం బాగా
పైకి ఫ్రేమ్ అది పడాల పైన.
నాగార్జున ఆయన పంపించు,
మధ్యాహ్నం నీకు పెడతారు.
ఆయన పంపించు.
తుడుచుకున్నా.
ఈరోజు నా తమ్ముడు, మిత్రుడు, చిరకాలం నుంచి రాజకీయంలో ఉన్న వ్యక్తి చెంగారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఒక్క ఇతనితో చెంగారెడ్డి అనే పేరుకి పదవులతో పని లేదు, రాజకీయంతో పని లేదు, వ్యక్తిగతంగా అందరివాడు, మంచివాడు, అందరు హృదయాలు దోచుకునే వ్యక్తి. మరిన్ని రాజకీయంలో ఉన్నతమైన పదవులు ఆశించాలని కోరుకుంటూ, అతనికి దేవుడు ఆశీస్సులు నూరేళ్ళు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చెంగారెడ్డి మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాకెట్ లాగా పూడుస్తారు.
కాదు ఆనంద,
నా ఫస్ట్ సెలవులు వేసిండా, మళ్ళీ కేకులు తినిపిస్తాడా?
ఆయన చెప్పినాడు మా బాస్ వస్తున్నాడు.
ఉండు ఉండు, ఉండు, నిమిషం ఉండరా.
నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడేనా?
ఈరోజు నా పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా, మిత్రులు మరియు సోదరి అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నేనేమి పెద్ద నాయకుడు కాదు, కాకపోయినా కూడా నా కోసం ఇంతమంది రావడం, వాళ్ళందరి మనసును నేను గెలుచుకోవడం నాకు ఆనందాయంగా ఉంది. గతంలో ఏరియా హాస్పిటల్లో ఉన్న రోజులు కూడా మంచి తృప్తినిచ్చేటువంటి సేవ చేశాం. బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మా వల్ల అయినటువంటి హెల్ప్ చేశాం. తర్వాత ఇప్పుడు యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాం. మా ట్రస్ట్ తరఫున కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చదువుకునే వాళ్ళకి కానీ, ఆర్థికంగా ఎవరైనా ఇబ్బందుల్లో ఉండి చాలా పూర్గా ఉండే ఫ్యామిలీ చదువుకునే వాళ్ళకి కూడా ఒక ఇద్దరికి ముగ్గురికి సంవత్సరంలో ఫీజులు కడతాం. మొన్న ఒక కిడ్నీ బాధితురాలకు కూడా 2,40,000 రూపాయలు మా ట్రస్ట్ తరఫున ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఏదో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ నాకు తోచినటువంటి నా వల్ల అయ్యేటువంటి చిన్న చిన్న సహాయాలు కూడా నన్ను అడిగే వారితో చేస్తూ ఎవరి మనసును కూడా నొప్పించకుండా అందరితో కూడా కలిసిమెలిసిగా ఇంకా కూడా ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని, నా వల్ల ఎవరైనా కూడా గతంలో ఎప్పుడైనా ఇబ్బంది పడింటే కూడా వాళ్ళందరికీ కూడా చిన్న విన్నపం ఏంటంటే, అవన్నీ మనసులో పెట్టుకోకుండా కలిసిమెలిసిపోతే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి అందరినీ కూడా మీ అందరి ఆశీర్వాదాలు నాకు కావాలని చెప్పి కోరుకుంటూ నాకు విశేష చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎంత చిన్నది పెడతాడు చూడు.
చేస్తే బాగుంటుంది.
చాలన్నా మా ఆయన.
రా, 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 సుబ్బన్న. రా, స్వామి.
పాయింట్ బాగా నువ్వే
ఆయన రమ్మంటాడు అందుకే ముందు.
చెంగారెడ్డి
రానా?
ఎట్లా పోదాం? ఉండు నిమిషం అంతా మనం
ఈ మాల వేస్తారా?
Many many happy.
మాల వేస్తారా?
అది వేస్తే బాగుంటుంది. రాను.
అందుకురా.
నరేష్, ఏం మాల అదే?
ఇది
చెప్పొద్దు, చెప్పొద్దు, సీక్రెట్.
కోడిగుడ్డు మాల, పట్టుమాల.
ఇది పట్టుమా.
అందరూ 4వ తేదీ ప్రోగ్రామ్ అందరూ చెప్పుకోండి. మీ పంచాయతీ నుంచి 4వ తేదీ, 4వ తేదీ
మాలేసినప్పుడు వెనక్కి బాగా వస్తుంది. నేను వచ్చేస్తారా? నువ్వు వచ్చినా.
ఇట్లా.
అమ్మా తలెత్తమ్మా.
శ్యామ్ అట్లే ఉండి, ఇది రాలేదు, ఉండు బా.
నరేష్ ఇక్కడ చూడు బా. నా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అన్న.
నరేష్ అన్న ఉంది కానీ బాబా వచ్చేయా. అదే కప్పులు వచ్చేయండి ఇట్లా.
కేక్ పెట్టు. కేక్ పెట్టేసి పో. కేక్ పెట్టే నువ్వు రా మొదటగా.
వచ్చేయండి, వచ్చేయండి.
సుబ్బారెడ్డి కేక్ పెట్టు బా.
మా అన్నకి 50 గ్రాములు పెట్టాలి.
సేవ్ చేస్తురా అబ్బా, నేను అంతా సేపు పెడతాను రా.
పూసేనా ఏమన్నా పూసేసే.
కాలు ముక్కున్నాడు అనుకుంటే పో నేను.
ముజ్జో ముజ్జో.
ఆ ముచ్చుకు పెట్టు మామ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ఎక్స్ హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి చంగారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం కార్యక్రమం, అలాగే ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు మేమందరూ కూడా చాలా సంతోషం పడుతున్నాం. ఆయన 50 ఏళ్ళు దాటినా కూడా ఆయన ఇంకా యంగ్గా యువకులతో తిరుగుతూ ఉంటాడు, యువకుల్లాగా ఉత్సాహంగా పాల్గొంటాడు పార్టీలో. ఇంకా అదే ఉత్సాహంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా అదే ఉత్సాహంతో పనిచేయాలి చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
మా మామగారైన R చంగారెడ్డి గారు మాజీ ఏరియా హాస్పిటల్ చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన రాజకీయంగా కానీ యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానీ అనేక మందికి సేవలు అందించారు. అనేక మందికి ఆయన మార్గదర్శకంగా నిలిచారు. రాజకీయంగా కూడా ఆయన మాకు గురువుతో సమానము. మాకు ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నాము. ఆయన మరింత ఉన్నత స్థాయికి ఎదగాలనేసి రాజకీయాల్లో కూడా కానీ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.